Hi friends, welcome to my channel. ఇవాళ ఇంట్లోనే నిమ్మకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. మేమైతే రెండు డజన్లు నిమ్మకాయలు తీసుకున్నాం. ఒక డజన్ ఏమో ముక్కలు కట్ చేసుకోవాలి, ఇంకో డజన్ ఏమో రసం పిండుకోవాలి. పెద్ద కాయలు అయితే ఆరు ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న కాయలు అయితే నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నిలువుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ పచ్చడి అయితే పెరుగన్నంలోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. చెప్పడం మర్చిపోయాను, నిమ్మకాయలను అయితే మంచిగా కడుక్కొని పొడి క్లాత్తో అయితే తుడుచుకోవాలి. ఒక అర్ధ గంట పాటు గాలికి ఆడనివ్వాలి వాటిని. ఒక బౌల్ తీసుకొని ముక్కలన్నింటిలో అట్లా వేసేసుకొని ఇప్పుడు పిండిన రసాన్ని కూడా దాంట్లో పోసేసుకోవాలి. మేమైతే కొలతకి టీ గ్లాస్ తీసుకున్నాము. గ్లాసున్నర కల్లుప్పు తీసుకున్నాం అనమాట మేమైతే. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాం మేము. మా ద మా దగ్గర అయితే జాడీలు ఉన్నాయలే కానీ కొద్దిగా పచ్చడిలే అని పెట్టుకోలేదు దాంట్లో. వారం రోజు పక్కన పెట్టుకొని రోజుకు ఒకసారి అయితే తిప్పుకోవాలి. వారం రోజుల తర్వాత అయితే ఇలా ఉంది. ఆవు పిండి మెంతి పిండి కలిపింది స్పూనున్నర అయితే తీసుకున్నాం మేము. ఇప్పుడు కల్లుప్పు గ్లాసున్నర తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర కారం కూడా తీసుకో వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది అయితే తాలింపు పెట్టుకుంటారు, మేమైతే తాలింపు పెట్టుకోవట్లేదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.